కేరళ రాష్ట్రం వయానాడ్లో ప్రకృతి ప్రతాపానికి గురైన బాధితులకు తమ వంతు సహాయం చేయడానికి N.S.U.I Guntur unit విరాళాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గుంటూరు హిందూ కళాశాల సెంటర్లో మంగళవారం జరిగిన ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Lingamsetti Eswararao, Hope in hospital chair women doctor Shama Sultana అతిథులుగా హాజరై ప్రారంభించి మాట్లాడారు. వయానాడ్ ఘటనలో వందల మంది ప్రాణాలు కోల్పోవడం, ఆస్తి నష్టం సంభవించడం బాధాకరమని, ప్రకృతి విపత్తుల్ని తట్టుకునే స్థాయికి మన దేశం ఎదగాలని ఆకాంక్షించారు. పర్యాటక ప్రాంతంలో ప్రకృతి విపత్తు సంభవించిందని, ఆ ప్రాంత ప్రజల్ని ఆదుకోవడానికి విద్యార్థి సంఘాలు ముందుకు రావడం శుభ పరిణామమని కొనియాడారు. N.S.U.I జిల్లా అధ్యక్షులు కరీం మాట్లాడుతూ సేకరించిన విరాళాలను ఆగస్టు 15న గుంటూరు నుండి కేరళ N.S.U.I unit కి చేరవేసి బాధితులకు అందజేస్తామని అన్నారు. గుంటూరు కోవిడ్ ఫైటర్స్ వ్యవస్థాపకులు అల్లాబక్షు, కాంగ్రెస్ పార్టీ న్యాయ విభాగం నాయకులు సుధీర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కేరళ వయనాడు ప్రజలను ఆదుకుందాం. కేరళ వయనాడు ప్రజల్ని ఆదుకుందాం. కేరళ వయనాడు ప్రజలను ఆదుకుందాం. కేరళ వయనాడు ప్రజలను ఆదుకుందాం. కేరళ వయనాడు ప్రజలను ఆదుకుందాం.
వయనాడులో జరిగిన, కేరళ రాష్ట్రంలో వయనాడులో జరిగిన మరి వరదల వల్ల 230 మందిగా ప్రాణాలు కోల్పోవటం, అనేక మంది మరి ఇల్లు కోల్పోవటం, అనేక లక్షల రూపాయల కోట్ల రూపాయల ఆస్తులు ధ్వంసం అవటం ఇవన్నీ జరిగినాయి. మరి వైవిధ్య నిపుణులు అనేక మంది అనేక సూచనలు చేసినా వాటిని ప్రభుత్వాలు పాటించాల్సిన అవసరం ఉంది. ముందు ముందు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కూడా తట్టుకునే శక్తిగా ఎదగాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేసుకుంటూ వారి కుటుంబాలకి సానుభూతిని తెలియపరుస్తూ ఇవాళ భారతదేశం మొత్తం మరి అనేక రకాల సహాయ సహకారాలు అందిస్తూ జరిగింది. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి మరి వారిని ఆ ప్రాంతానికి వెళ్ళి వారిని పరిశీలించి అన్ని రకాలుగా వారికి అండగా ఉంటామని చెప్పి, ఆదుకుంటామని చెప్పని వారు సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి గారు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రికి 2 కోట్ల రూపాయలు మరి ఉదారంగా విరాళం ఇవ్వడం జరిగింది. అనేక మంది అనేక రకాలుగా భారతదేశం మొత్తం మీద వెళ్ళి ఆ ప్రాంత ప్రజల్ని ఆదుకున్న దేశం మొత్తం ఏకమైంది. అదిగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడున్నా కూడా ప్రజల కోసం ప్రజల మధ్యనే ఉంటుందని చెప్పని రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు నిరూపించిన విషయం మరోసారి తెలియపరుస్తూ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి వారికి వారి కుటుంబాలకి సానుభూతి సంతాపం తెలియపరుస్తూ ఇక్కడ మిత్రుడు ఎన్ఎస్ఐ కరీం గారు మొట్టమొదటి కూడా విద్యార్థి నాయకుడు ఉండి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజల మన్నన పొంది రాష్ట్రంలోనే, స్టేట్లోనే మరి ఆల్ ఇండియాలోనే గుర్తింపు పొందిన మరి జిల్లా నగర తిరుమలరావు గారు ఇద్దరు అందరూ కలిసికట్టుగా అనేక కార్యక్రమాలు చేస్తూ మరి రాష్ట్రంలో ముందంజలో ఉండాలని మనం చేస్తూ, అదే సుల్తానా గారు ప్రముఖ వైద్యురాలు, సంగతి డాక్టర్ గారు మరి వాళ్ళు రావటం శుభసూచకం. అదేవిధంగా కోవిడ్ ఫైటర్స్ అల్లాబక్ష్ గారు మిత్రుడు కోవిడ్ టైంలో వారు చేసిన సేవలు ప్రశంసనీయం. వారికి ఒక సన్మాన కార్యక్రమాన్ని కాంగ్రెస్ హౌస్లో త్వరలోనే పెడతామని మనం చేసుకుంటూ, సుధీర్ కుమార్ లీగల్ చైర్మన్గా వారు రావటం, అనేక మంది మిత్రులతో కలిసి ఇవాళ ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఇలాంటి కార్యక్రమాలు కొనసాగాలని మనం చేసుకుంటున్నాం.
ఈరోజు ఇక్కడ గుంటూరులో మేము సమావేశం చేస్తోంది కేరళలో జరిగిన, వయనాడ్లో జరిగిన ఫ్లడ్స్ ఒకదాని తర్వాత ఒకటి వచ్చి గవర్నమెంట్ అనే కాదు ప్రైవేట్ ప్రాపర్టీస్ ఎన్నో ధ్వంసం చేయడం జరిగింది. అండ్ ఎక్కడైతే ఇదంతా వికృతులు జరుగుతున్నాయో 350 పైగా జనాలు మరణించడం అండ్ ఎంతో మిలియన్స్ ఆఫ్ ఫ్యామిలీస్ డిస్ప్లేస్ అవ్వడం అండ్ చాలామంది వాళ్ళ ప్రాపర్టీస్ కోల్పోయి వాళ్ళ ఉద్యోగాలు కోల్పోయి అసలు జీవితాలు అటు ఇటు అయిపోయిన దృశ్యం చూస్తున్నాము. అసలు కేరళ అంటే అందరూ వెళ్ళి ఎంజాయ్ చేసే విధంగా ఉండే ఒక అద్భుతమైన దృశ్యం మన మనసులో వచ్చింది. ఈరోజు ఆ దృశ్యం అనేది తలకిందులైంది. అండ్ మానవ సేవే మాధవ సేవ అంటారు. ఈరోజు మానవ సేవ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. అందరూ ముందుకు రావాలి. ఈరోజు National Students Union of India ముందుకొచ్చారు. వీళ్ళలాగే అందరూ స్టూడెంట్స్ అనే కాదు, ప్రతి యూత్ అనేసి ప్రతి వాళ్ళు ముందుకొచ్చి తమదంటూ ఒక సహాయం చేయాలని ఆశిస్తున్నాను. అండ్ ఎప్పుడైతే మేము అందరం కలిసి ఒక గట్టుగా చేస్తామో ఎలాంటి వికృతైనా, సమాజంలో జరుగుతున్న వికృతాలైనా, ప్రకృతిలో జరుగుతున్న వికృతాలైనా ఎదుర్కొంటా గలుగుతామని ఒక మానవుని సేవ చేసి ఇది ముందుకెళ్దామని ఆశిస్తున్నాను. సో thank you, ఈ మంచి ప్రోగ్రాంలో నాకు కూడా ఒక బాధ్యత ఇచ్చినందుకు thank you so much.
Kerala Wayanad ప్రాంతాల్లో ప్రకృతి బీభత్సం వల్ల ఏ విధంగా అయితే ఆ రాష్ట్రంలో ఆ ప్రాంతాల్లో జరిగినటువంటి ప్రకృతి అనుకూలంగా లేకపోవడంతో ఆ ప్రాంతాల్లో జరిగిన నష్టాన్ని గుర్తించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం National Students Union of India Guntur నగర జిల్లా వ్యాప్తంగా కూడా గత 3 రోజుల నుంచి ఈ యొక్క జరిగినటువంటి సంఘటన పైన దృష్టిలో ఉంచుకొని గత 3 రోజుల నుంచి ఏ విధంగా అయితే ఈ విరాళాలు సేకరణ కార్యక్రమాలు ప్రారంభించామో దానికి గుంటూరు నగర జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజలు, విద్యార్థులు, యువత ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. దానికి ముందస్తుగా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా నేను పెట్టినప్పుడు వాట్సాప్లో కానివ్వండి, సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్టుని ముందుగా గుర్తించింది మీడియా వాళ్ళు. వారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. వాళ్ళు నేను పెట్టినటువంటి సోషల్ మీడియాలో చూసి వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో కానివ్వండి, వాళ్ళకి తెలిసిన వ్యక్తులకు కానివ్వండి షేర్ చేసినందుకు, ముందస్తుగా మానవత్వాన్ని గుర్తించినందుకు మీడియా వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే అక్కడ ప్రజలు నష్టపోయి అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఏ విధంగా అయితే అనేకమైనటువంటి ప్రాంతాల్లో జరిగినటువంటి దానిపైన గుర్తించి కేరళ, వాయనాడు ప్రాంతాల్లో N.S.U.I గత 10-15 రోజుల నుంచి అనేకమైనటువంటి ప్రజల కోసం వాళ్ళు చేస్తున్నటువంటి చూస్తూ ఉన్నాం. ఏ విధంగా అయితే మనం కూడా మనం మానవత్వాన్ని కూడా మనం చాటుకోవాలనేటటువంటి ఒక కార్యక్రమంతో గత 3 రోజుల నుంచి ఒక విరాళాల సేకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.